పని చేయరా, ఉద్యోగం చేయరా? పోనీ అందరం pawankalyan దగ్గరికి వెళ్దాం, కనపడిన ఆడపిల్లలందరూ మా అమ్మాయి తప్పిపోయిందని చెప్తాకంటే అతనేమో షూటింగ్లో ఉంటాడు, ఇక్కడ ఉండడు, దొరకడు, చిక్కడు, దొరకడు. ఓ సినిమా తీయాలి ఇక, చిక్కడు దొరకడు. చంద్రబాబుకి ఎప్పుడున్నా మాత్రం రాజకీయంగా ఆపద వస్తే మాత్రం పరిగెత్తుకొస్తారు. ఒక చెల్లి ఒక తమ్ముడు ఇద్దరు వచ్చేస్తారు ఎగేసుకుంటా. చంద్రబాబుకి ఏమైనా చికాకు వచ్చిందంటే రాజకీయంగా ఒక చెల్లి ఒక తమ్ముడు కలుగులోంచి బయటకు వస్తారు. మిగతా అప్పుడు ఏం చేస్తారో మనకు తెలీదు. ఇతనైతే మనకు అప్పుడప్పుడు కనపడతాయి ఫోటోలు గిటోలు షూటింగ్ అని షూటింగ్లు చేసుకుంటున్నాడు. ఇవాళ ఇక్కడ వైద్య విద్యలో అవకాశాలు దొరక్క డాక్టర్ అవ్వాలని చెప్పని సంకల్పం, బాల్యం నుంచి నేను డాక్టర్ అవ్వాలి, నేను మనుషుల ప్రాణాలు కాపాడాలి, వైద్యం చేయాలి అనేటువంటి కసితో సంకల్పంతో ఇక్కడ సీటు దొరకపోతే విదేశాలకు వెళ్ళి తల్లిదండ్రుల చెమటోడ్చిన రూపాయి రూపాయితో కూడబెట్టి, అమ్మా నాన్న చెమటోడ్చి సంపాదించి కూడబెట్టిన రూపాయి రూపాయితో విదేశాల్లో చదువుకొస్తే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పరీక్ష పాస్ అయితే ఇవాళకి సర్టిఫికెట్లు ఇవ్వకుండా పైశాచికంగా, ఇది నరకాసుర ప్రభుత్వం కాక ఏమవుతుందని చెప్తున్నా. వైసీపీ వాళ్ళకి నరకాసుర ప్రభుత్వమే, ఎవరికి పడితే వాళ్ళకి. ఈ రాష్ట్రంలో ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకి ఇది నరసాకు నరకాసుర ప్రభుత్వమే. ఎన్నికల ముందు ఉద్యోగస్తులకి అరచేతిలో వైకుంఠం చూపించినటువంటి ఈ ప్రభుత్వం, ఆ రోజున్నటువంటి రాజకీయ శక్తులు ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ వాళ్ళకి డిఏలు ఎవరు, లేదా వాళ్ళకి పిఆర్సీని కాన్స్టిట్యూట్ చేయరు, ఐఆర్ ఎవరు, ఇంకేమన్నా ఉంటే ట్రాన్స్ఫర్లు, వేధింపులు, సస్పెండ్లు ఇవాళ గాలిలో పెడతాం. కొత్త పొగడలు భారతదేశంలో ఎక్కడ ఈ నరకాసుర పాలనలో తప్పితే ఎక్కడా చూడం. ఆడికి ఉద్యోగం ఉండదు, ఎక్కడ జీతం రాదు. రోజు పొద్దున్నే డీజీపీ ఆఫీసులో కూడా కొంతమందిని వేశారు, ఐపీఎస్ని ఐపీఎస్ఎల్ని లేదా డిఎస్పీలని, గ్రూప్ వన్ ఆఫీసర్ని. రోజు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టి వెయిటింగ్ రూమ్లో కూర్చోవాలి. ఏది విజిటర్స్ వస్తారు కదా, సందర్శకులు వస్తారు, అర్జీలు ఇచ్చుకుంటాకి, కలవటాకి, బాధలు చెప్పుకుంటాకి. అక్కడ పొద్దున్న తొమ్మిది నలభై ఐదు నుంచి సాయంత్రం ఐదున్నర వరకు అక్కడ కూర్చోవాలంట. కూర్చుని ఇంటికి వెళ్ళాలంట. ఇది గడిచిన సంవత్సర కాలంగా అనేక డిపార్ట్మెంట్లో జీతం లేకుండా, ఉద్యోగం లేకుండా ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు అనేక మందిని ఈ రకంగా వేధించుకు తింటున్నటువంటి, వేధింపులు గురవుతున్న వారందరికీ కూడా ఇది నరకాసుర ప్రభుత్వం కాక ఇంకేమవుతుందని అడుగుతున్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎర్ర బుక్ పేరుతో జరుగుతున్నటువంటి ఎర్రి పరిపాలన నరకాసుర ప్రభుత్వం కాక ఏమవుతుందని నేను అడుగుతున్నాను. ఇవాళ ఈనాడు ఆయన రామోజీరావు గారు కీర్తిశేషులు అయిపోయారు, వాళ్ళ అబ్బాయి గారు ఉన్నారు, ఆయన రాస్తాడు, ఇది పేపరా? వెంటాడుతున్న వైకాపా పాపం అంట. నాడు తప్పుల తడకగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్, పథకాలకు దూరమై లక్షల కుటుంబాల అవస్థలు, కూటమి ప్రభుత్వంలో సరిచేయాలంటూ వేడుకోలు, సుపరిపాలనలో తొలి నేతలకు వినతులు. అసలు మీ పాపం ఏం మూట కట్టుకెళ్తున్నారు ఏంటి అసలు? సంవత్సరం అయింది కాదు కదా మీరు, అంటే నిన్న ప్రమాణ స్వీకారం చేసి ఇవాళ వెళ్ళామనుకుంటున్నారు ఏంటి? నిన్న ప్రమాణ స్వీకారం చేసి ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నారు ఏంటి బాబు మీరు? సంవత్సరం అయింది. సంవత్సరం నిండిన తర్వాత వైకాపాలో మా పథకం రాలేదన్నారు. నేను రామోజీరావు గారి అబ్బాయిని ప్రశ్నిస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మంచి ప్రభుత్వం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకి ఏదైతే గైడ్ లైన్స్ పెట్టాడో అదే గైడ్ లైన్స్ని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు? మా ప్రభుత్వం మంచిది కాకపోతే, మేం పెట్టిన నియమాలు మంచివి కాకపోతే అదే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ మీరు ఎయిట్ స్టెప్ వ్యాలిడేషన్ చేశారు. అదే మేము పెట్టిన ఆ రోజు ఎవడకాడు ఏదో ఒక కోటర్ తాగిన కోతిలాగా మాట్లాడారు. ఎవడకాడు ఏం మాట్లాడారు? ఈ పథకాలకి కరెంటు బిల్లుకి సంబంధం ఏంటని సాక్షాత్తు ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడాడు, వాళ్ళ అబ్బాయి మాట్లాడాడు. ఈ పథకాలకి కరెంటు బిల్లుకి సంబంధం ఏంటి? ఈ పథకాలకి వెయ్యి అడుగులు ఇల్లుకి సంబంధం ఏంటి? ఈ పథకాలకి మొగుడుకో కొడుక్కో కూతురుకో ప్రభుత్వ ఉద్యోగం ఏంటి ఉంటే సంబంధం ఏంటి? ఇన్ని మాటలు మాట్లాడారు. మరి అయ్యే ఎందుకు కొనసాగిస్తారు? ఇంకొక ఆయన, దాని పేరేంటి, ఏమి యాత్ర అది, ఏదో యాత్ర చేశాడు కదా నాయన, వాళ్ళ అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి యువగళం. అసలు ఆయన పెద్ద పెద్ద మీటింగులు చెప్పాడు. కారు ఉంటే తప్పేంటి? కారు ఉంటే జగన్ జగన్ రెడ్డి కంట కారు ఉంటే కళ్ళు కుడుతున్నాయంట. జగన్ రెడ్డి తప్పితే ఎవడో కారులో తిరగకూడదంట, కారు ఉంటే అంట పథకాలు ఆపుతాడంట. మరి నువ్వేం చేస్తున్నావు అంటే మీ నా మీ నాన్న మీరు తప్పితే మీరు కారులో కాదుగా అంత విమానాల్లో తిరుగుతున్నారుగా. కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు కారులో తిరిగాడు కాబట్టి కారు ఉన్నోడిని ఈర్చిపడ్డారన్నారు, కారు ఉండకూడదు ఎవరికన్నారు. మీరు విమానాలు హెలికాప్టర్లు తిరుగుతున్నారు కదా, మరి మీరు ఇచ్చేయచ్చు కదా. సొంత కారు ఉన్నోడి కల్లా మీరు ఎందుకు ఇవ్వట్లేదు పథకాలు? జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీ భాషలో జగన్ రెడ్డి పెట్టి అన్నీ మీరెందుకు ఫాలో అవుతున్నారు? సిగ్గు శరం లేదా? దేవుడు సిగ్గు అనేది పెట్టలేదా మనకి? నోరే కదా అది. ఆ రోజు ఏం మాట్లాడాం, ఈ రోజు ఏం మాట్లాడుతున్నాం మనం? జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలకి అమ్మఒడి ఇచ్చాడు అంటే తల్లులకి ఒక బిడ్డకే ఇచ్చాడు, ఇద్దరు బిడ్డలకు కలిపి ఒకరి తల్లికే ఇచ్చాడు, సరే ఇచ్చాడు. మీరు ఎంతమందికి ఇవ్వాలి? మీరు ఎంతమందికి ఇస్తున్నారు? ఏ పథకం ఇచ్చారు ఇంతవరకు? సంవత్సరానికి మూడు బండ్లు అన్నారు, హామీ ఇచ్చారు. ప్రతి సంవత్సరం జూన్ నుంచే, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచే పథకాలు మొదలన్నారు. సంవత్సరం పూర్తి చేశారు. ఈ రోజుకి సిగ్గు లేకుండా సంపద సృష్టిస్తామనే పేరుతో అప్పులు సృష్టిస్తూ మీరు బాగుపడటం తప్పితే, మీ ఎమ్మెల్యేలు బాగుపడటం తప్పితే, పాపం మీ కార్యకర్తలను కూడా అనలేం, మీ ఎమ్మెల్యేలకి తొత్తులుగా ఉన్నటువంటి కార్యకర్తలు బాగుపడటం తప్పితే ఎవడ బాగుపడ్డాడు ఈ రాష్ట్రంలో? ఎవడికి మంచి పరిపాలన ఇది? మీ ముగ్గురికి, పెద్దమ్మ గారికి, మీ ఎమ్మెల్యేలకి తప్పితే ఎవడికి మంచి పరిపాలన ఇది? మీకే మంచి పరిపాలన, మీ మంత్రులకి మంచి పరిపాలన. ఎమకొట్టుడు కొడుతున్నారు. రామోజీరావు గారు అబ్బాయి గారు ఏదో చెప్తావు కదా, మీ విలేఖరణ బాజారంటే తెలుగుదేశం వాళ్ళు చూడండి. నిన్న అనంతపురం జిల్లాలో విషాహారం తిని విషాహారం తిన్నటువంటి బాలికలు, పేద బాలికలు, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్తా కూడా మంత్రి గారు వచ్చే వరకు కూడా వన్ not eight ambulance కూడా రాకూడదంట అక్కడికి. మొత్తం హాస్టల్ కాడ పోలీసులు, ఈ ఎల్లో సైకో సైకోలు అందరూ కలిసి, ఎల్లో సైకోలు పోలీసులు కలిసి హాస్టల్ కాడ కాపలా కాసి వన్ నాట్ ఎయిట్ రాకూడదు, ఆటోలో పిల్లల్ని తీసుకెళ్ళకూడదు, మంత్రి గారు రావాలి. మంత్రి గారు వస్తే కానీ ఆవిడ చూసి, ఆ ఏమ్మా ఏంటి చచ్చిపోతున్నారా మీరు, బాగా వాంతులు విరోచనాలు మోషన్లు అయిపోయినాయా బాగా మీకు, పదండి వీళ్ళని హాస్పిటల్ పలా పరామర్శించాక ఆవిడ చూశాక హాస్పిటల్కి పంపాలంట, పంపరంట. ఈ పాపం ఈడెవడో అమాయకుడు లాగున్నాడు, అంటే ఉద్యోగం కొత్తగా వచ్చి ఉంటాడు. ఇంకా రామోజీరావు గారు అబ్బాయి రూల్స్ చెప్పుకున్నాడు, అరే మనం తెలుగుదేశం అయితే కళ్ళు మూసుకోవాలి, వైసీపీ అయితే మాత్రం లేని కూడా గ్రాఫిక్స్లో సృష్టి చేయాలరా ఫోటోలు అని చెప్పని చెప్పున్నాడు. ఇంకా అంటే జీతం ఉద్యోగం చేరంగానే ట్రైనింగ్ క్లాసులు అవ్వకుండానే చేరిపోయి ఉంటాడు ఉద్యోగానికి. ఆడు ఫోటోలు తీసేస్తాడంట పాపం. ఇవన్నీ యమకొట్టుడు కొట్టారు. కాపాడవా, మిమ్మల్ని నమ్ముకునే కదా మీ ఉద్యోగానికి వచ్చాడు, కాపాడవా, మీ ప్రభుత్వమే కదా, మీ నరకాసుర ప్రభుత్వమే కదా, మా సాక్షివాడు కాదు కదా, కాపాడరా విలేకరుని, మాట్లాడరా ఎవడో, గొంతెత్తి మాట్లాడరా, డిబేట్లు పెట్టరా ఇటు మీద పెట్టరా అన్నా. ఇక ఇంత పచ్చి దగాగా ఈ ప్రభుత్వం నడుస్తుంటే మన pawankalyan గారు వచ్చేసారు నిన్న చానాళ్ళ తర్వాత. షూటింగ్ జరిగింది కదా, గడ్డం ట్రిమ్ము, జుట్టుకు రంగు, మొన్న ఎప్పుడో ఆ షూటింగ్ బట్టలతో వచ్చేసినట్టున్నా టక్కు ఎక్కు చేసిన అయిపోయింది, ఇవాళ మార్చుకుని వచ్చినట్టున్నారు. ఆయన మాట్లాడతాడు. ఏం మాట్లాడతారు ఆయన? నన్ను రెచ్చగొట్టబాకండి, సినిమా డైలాగులు చెప్పబాకండి. అసలు రోజు మన జీవితమే సినిమా డైలాగులు. సినిమాల్లో చెప్తే పర్లా, అక్కడేమో టేకులు మీద టేకులు తింటాం, ఇక్కడ మాత్రం గబగబా చూసుకుని చదివేస్తాం సినిమా డైలాగులు. మీరు పార్టీ పెట్టిన దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈరోజు దాకా రాజకీయ వేదికల మీద మీరు మాట్లాడే ప్రతి మాట సినిమా డైలాగ్ కాకుండా వాస్తవానికి దగ్గరగా ఒక్క మాట అంటే ఒక్క మాట, ప్రజల జీవితాలకు దగ్గరగా ఒక్క మాట అంటే మాట మాట్లాడారా మీరు అని అడుగుతున్నా. ఈయనంటే ఉద్యోగం చేసుకుంటున్నాడంట, కరెక్ట్గా చెప్పాడు. ఆయన ఉద్యోగం ఏంటి? సినిమా నటుడు, నటించుకున్నాడు, మనకే తెలియలే. లేదా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా పనిచేసేటువంటి ఒక రాజకీయ ప్రముఖుడు. పార్టీ పెట్టింది దాని కదా. అప్పుడు నేనేమో రాజకీయాల్లో ఎక్కడైనా పార్టీ పెట్టేది ప్రజలను ఉద్ధరించడానికి, అంతిమ లక్ష్యం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల మన్ననలను పొంది ప్రజల హృదయాలను గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తద్వారా విస్తృతమైనటువంటి ప్రజా సంక్షేమాన్ని, ప్రజాసేవని, రాష్ట్రాభివృద్ధిని పది తరాలు గుర్తుండేట్టుగా ప్రతి ప్రభుత్వం నాకంటూ ఒక మైలురాయి ఉండాలి అని చెప్పని కాంక్షతో, ఆకాంక్షతో, సంకల్పంతో పనిచేయడానికి రాజకీయ పార్టీలు పెడతారు. భారతదేశంలో కాదు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అద్దెకి ఇవ్వటానికి టెంట్ హౌస్ ఇచ్చినట్టుగా అద్దెకి ఇవ్వటానికి ఒక పార్టీ వచ్చింది, ఇది విచిత్రమైంది అని చెప్పి నేను చెప్తే నన్ను మా వాళ్ళే తెగ బూతులు తిట్టారు. ఇవాళ చెప్పండి మీరు ఏం జరుగుతుంది? ఇవాళ వారు అధికారంలోకి వచ్చారు కదా, రానివాడు అంటావు జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వెవరివి అసలు రానివ్వటానికి? నేను అడుగుతాను pawankalyan, నువ్వెవరివే జగన్ని మళ్ళీ అధికారంలోకి రానివ్వనంటాకి నువ్వెవరివే? సంవత్సర కాలంగా ఎక్కడున్నావు? ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశావు? ఆర్తులకి దీనులకి వాళ్ళు అల్లాడుతుంటే నీ రాక్షస ప్రభుత్వం, నీ నరకాసుర ప్రభుత్వం దుర్మార్గాలు చేస్తుంటే ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? బయటికి రావు. చంద్రబాబు కోసం మాత్రమే బయటికి వస్తావు. ఆయన మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పారు ఇట్లాగే, జగన్ రాడు, రానివ్వను, ఇది నా శాసనం. ఈ సినిమా డైలాగ్ కాదా? తమరేగా మాట్లాడింది. వచ్చిందా రాలేదా? అంతిమంగా ఈ రాష్ట్ర ప్రజలు మాత్రమే న్యాయ నిర్ణేతలు. జగన్ని తేవాలన్నా ఆపాలన్నా, చంద్రబాబుని పాతాళానికి తొక్కాలన్నా, సీటులో కూర్చోబెట్టాలన్నా ఈ రాష్ట్ర ప్రజలదే అంతిమ నిర్ణయం తప్పితే నీకులాగా నాకులాగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గొట్టాంది పాత్ర ఉండదనేది నువ్వు నేను తెలుసుకుంటే మంచిదని చెప్పినది కూడా ఆయనకి చెప్తూ, ఆయన ఏంటంట ఆయనకి దమ్ము, గుండెల్లో ధైర్యం ఉందంట, ఆయనలో ఉన్న వేడి చల్లారిందంట, ఆయన ఉద్యోగం ఆయన చేసుకుంటున్నా అంట, రెచ్చగొట్టకూడదంట ఆయన్ని. ఎవడు రెచ్చగొట్టాడు? సుగాలి ప్రీతి గారు ఏమైపోయారు? ఏం చెప్పారు మీరు? వాడుకోవటమేనా రాజకీయం కోసం? అంటే ఒక పసిపిల్ల అదృశ్యమై మరణించిందా లేదా తెలియక కొట్టుముట్టాడుతున్నటువంటి ఒక తల్లి కన్నీరును కూడా రాజకీయాలకు వాడుకునేటువంటి వాడిని ఏమంటారు? మీరే ఎత్తుకోండి డిక్షనరీలో, నేనేమన్నా మీకు గుర్తు చేస్తున్నా. ఏమయ్యారు? ఏం చేశారు? ఆ ఉద్యోగం మీద ఉన్నారా? పోనీ అది ఎప్పుడు జరిగింది? మీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి ఏలుబడి చేస్తుండగా రెండు వేల పదిహేడులోనో పదహారులోనో జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి జగన్ మీద ఆ విషం చిమ్మి మీరు ఎన్ని మాటలు మాట్లాడారు. ఏమైంది? అదొకటే కాదు, ఇవాళ ఆయన అంటాడు పీకలు కోస్తాం. ఎవడన్నాడు పీకలు కోస్తామని? జగన్ గారు అన్నాడా పీకలు కోస్తామని? ఎవరు పే ఇవాళ పీకలు కోస్తున్నది ఎవరు? ఎవరు ఏలుబడిలో పీకలు తెగుతున్నాయి ఇవాళ కిరాతకంగా నరరూపు రాక్షసుల్లాగా? మరి నీ పచ్చ సైకోలందరూ కూడా తెగబడుతుంటే కనపడదా? రాజా the great సినిమాలాగా హీరోలాగా ఉంటాం మనము. ఏమో సార్ నాకు కనపడదు సార్, కనపడదు, వినపడదు. పోనీ మీ కార్యకర్తలన్నా చూసుకుంటున్నావా? నీ జెండా మోసిన కార్యకర్తల్ని నీ కోసం అహోరాత్రులు మోటార్ సైకిళ్ళు తాకట్టు పెట్టి తల్లిదండ్రులకు చెప్పకుండా వేలు లక్షలు ఖర్చు పెట్టి నాశనం అయిపోయినటువంటి కార్యకర్తలను ఏమైనా చూస్తున్నావా? ఎవరిని చూస్తున్నావు? ఎవరిని ఉద్దేశిస్తున్నావు అంటున్నా. ఏదో హెలికాప్టర్ మేము ఎక్కించుకోలేదని ఏడుస్తున్నామని మళ్ళీ ఏదో డైలాగ్ చెప్పడం తప్పితే, మీరు మీ ఫ్యామిలీ మీ పిల్లలు ఎక్కి తిరగటం తప్పితే ఏముంది? ఎవరిని చూస్తున్నారని అడుగుతున్నాను. మళ్ళీ చెప్తాడు ఆయన, నారా చంద్రబాబు నాయుడు గారికి అనుభవం ఉంది, ఈ ఆర్థిక వ్యవస్థను ఆయన మాత్రమే నడపగలడు, నాకు నడపటం చేత కాదు, నాకు పోరాటం చేత. ఓ అబ్బా చాలా పోరాటం చేస్తున్నాం సంవత్సరం నుంచి, ఏం పోరాటం చేస్తున్నావు అన్న. కాదు సార్, pawankalyan గారు ఏం పోరాటం చేశారు? ఏ వ్యవస్థ మీద? ఇవన్నొద్దు, మీరు మంత్రి, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ, ఈ రెండింటికి మీరే కదా, మీరు మంత్రి కదా. మీరు మంత్రిగా ఉన్నటువంటి ఆ శాఖలో ఏ రోజన్నా ఆ శాఖలో విషయాలను ఏమన్నా పట్టించుకున్నారా మీరు?
ఆ శాఖ గురించి సమీక్ష చేశారా కనీసం? పర్యావరణం కూడా మీరే, పర్యావరణం కూడా మీరే కదా. ఏం సమీక్ష చేశారని అడుగుతున్నాను. ఎక్కడ చేశారు? ఇవాళ సంవత్సర కాలంగా సంవత్సర కాలంగా పంచాయతీలకు రావాల్సినటువంటి రెండు క్వార్టర్లు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఒక క్వార్టర్ పదహారు వందల చిల్లర, ఒక క్వార్టర్ పదకొండు వందల చిల్లర, అంటే వెరసి రెండు వేల ఏడు వందల నుంచి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల్ని నీ నరకాసుర ప్రభుత్వం, నీ సైకో ప్రభుత్వం అడ్డగోలుగా వాడుకుంటే జమ చేయకుండా పోరాటం చేశారా? నీ ప్రభుత్వం మీదే నోరు తెరిచి అడిగారా? ఆఖరికి పంచాయతీ సాధారణ నిధులు అంటే పంచాయతీలో ఉండేటువంటి కాపరాలు ఉండేటువంటి వారు వారు చెల్లించినటువంటి ఇంటి పన్ను ద్వారానో ఇంకొక ద్వారానో లేదా ఇసుక సీనరేజ్ ద్వారా వచ్చినటువంటి పంచాయతీ జనరల్ ఫండ్ సంవత్సరం నుంచి ఖాతాలు మొత్తం సీజ్ చేసి అట్టి పెడితే, సిఎఫ్ఎంఎస్ ఖాతాలన్నీ కూడా సీజ్ చేస్తే మీరు పోరాడారా? మీరు మాట్లాడారా? ఒక్కరోజన్నా ఏ పంచాయతీ సర్పంచ్ ఒక్కడనన్నా మా పార్టీ వద్దు, నీ జెండా మోసిన సర్పంచులు ఉన్నారు కదా, ఆయనన్న ఒక్కనన్నా పిలిచి ఏంట్రా అసలు ఏం జరుగుతుందిరా సర్పంచ్, మన ప్రభుత్వం బాగుందా, నిజంగానే మంచి పరిపాలన, ఒక్క సర్పంచ్ని కానీ ఒక్క ఎంపీటీసీ మెంబర్ కానీ ఒక్క జడ్పీటీసీని కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళన్నా కనీసం అజగనుకున్నారా? సివిల్ సప్లైస్ పరిపాలన మీ దగ్గరే ఉంది కదా, మీ శాఖ. ఇవాళ ఏం జరుగుతుంది రాష్ట్రంలో? నిన్న తిరుపతిలో చూశారు, తేప తేపకి అంటే మనిషి మనిషికి అంటే కేజీకి రెండు వందల ఎనభై గ్రాములు తొక్కేస్తంటే, మింగేస్తంటే, పందికొక్కుల్లాగా మేసేస్తంటే ఏ నీ శాఖ ఇది? పాపం ఆవిడెవరో ఆడపిల్ల కాబట్టి ఆవిడ శాఖ లాక్కుంటానంటావు, మాట మాట్లాడితే హోంశాఖ నేను లాక్కుంటానంటావు. సివిల్ సప్లై శాఖ నీ చేతిలోనే ఉంది కదా. రాష్ట్రంలో మేమున్నప్పుడు ఏమన్నా బస్తాల్లోనో లేకపోతే చిన్న చిన్న మోపేట్ల మీద దొరికేయో మామూలు బియ్యం, ఇవాళ షిప్పులు షిప్పులు దొరికేస్తున్నాయి కదా నీ గవర్నమెంట్లో. ఈ రోజుకి ఆగట్లేదు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడి దగ్గర కేజీకి రెండు వందల ఎనభై గ్రాములు ఎత్తేస్తంటే, బొక్కేస్తంటే ఎందుకు మాట్లాడు? ఏ పోరాటం చేయవా దాని మీద? పోరాటం చేయరా అని అడుగుతున్నాను pawankalyan గారు. సనాతని అన్ ఏంటిదండి అన్ ఇది ఆయన చెప్పాడు, నోరు తిరగదు అని. చదువుకున్న చిన్నప్పుడు చదువుకోమంటే చదువుకుంటే ఈ బాధలు ఉండే కాదు. తెలుగు తప్పితే మనం కూడా ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు. అన్అపాలజెటిక్గా ఏంటో చెప్పాడు ఆయన, అన్అపాలజెటిక్గా సనాతని ఏదో చెప్పాడు కదా ఆయన. లడ్డూలో కలిసిందో కలవలేదో తెలియనటువంటి అది వెజిటబుల్ ఆయిలా లేదా పంది మాంసం కొవ్వా తెలియకుండానే మీరు కాషాయ బట్టలు కడుక్కుని దుర్గగుడి అమ్మవారి మెట్లన్నీ కడిగేశారు కదా. ఇవాళ రాష్ట్రంలో మీ నరకాసుర ప్రభుత్వం, మీ సైకో ప్రభుత్వం దేవాలయాల దేవుడి భూములన్నింటినీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దేవుడి భూమిలో ఉన్నటువంటి ప్రతి సెంటుని నామమాత్రపు ధరకి నామినేషన్ పద్ధతిలో దేవుడి ఆస్తులన్నీ కూడా అద్దెలకిస్తాము అని చెప్పిన చట్టం తెస్తే కూడా మీరు పోరాటం చేశారా? ఎక్కడ పోరాటం చేశారు? మీరు నోరిప్పారా? నోరు తెరవరా? పోరాటం చేయరా? చేయరా అని అడుగుతున్నాను. తిరుమలలో రోజు అపచారాలు, రోజు అపచారాలు, నోరు తెరవరా? ప్రశ్నించరా? పోరాటం చేయరా? అంటే మీ సైకో మీ సైకో ప్రభుత్వం అయితే సమ్మగా ఉంటుందా? రోజు ఉపాధి హామీ కూలీలు రోజు పొట్ట చేత్తో పట్టుకుని ఆకలితో పనిలోకి వెళ్తున్నారు. వాళ్ళకి డబ్బులు వేయించవా? పోరాటం చేయవా? ప్రశ్నించవా? గ్రామాల పండగ ఏదో పండగ అని చెప్పావు కదా, ఏం పండగ అండి అది? పల్లె పండగ. పల్లె పండగ అని పెద్ద సినిమా ఈవెంట్ లాగా, ప్రీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లాగా సందడి సందడి చేశారు కదా. వారం వారం డబ్బులు అన్నారు కదా. ఈ వారం వారం డబ్బులు ముచ్చటగా మూడు వారాలు, డిసెంబర్ మొదటి వారం, రెండో వారం, మళ్ళీ క్రిస్మస్ చూడాల మూడో వారానికి అవుట్. ఇవాళ దాకా పే మీ పల్లె పండగ పేమెంట్లు ఉన్నాయా? అడగరా? ఇవ్వరా డబ్బులు? బిల్లులు ఇవ్వరా? ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తప్పుడు పనులు, పాప పనులు, కిరాతకాలు, హత్యలు, మానభంగాలు, దోపిడీలు, అత్యాచారాలు, అత్యాచారం పని అంటే ఎంత కిరాతకం అంటే హత్య అంటే చెరిచి చంపేయటం, చెరబట్టి చంపేయటం. మాట్లాడరా? పోలీసులను కంట్రోల్ చేయరా? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తప్పుడు కేసులతో అరెస్టులు చేసి వేధించడానికి, లేదా పాత రోజుల్లో నాలాంటి వాడు మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ మీద గట్టిగా మాట్లాడితే వాళ్ళందరి మీద సోషల్ మీడియా కేసులు, తప్పుడు కేసులు, పదిహేడు కేసులు, పద్దెనిమిది కేసులు, ఇరవై కేసులు పెడతాకు తప్పితే, మీ బందోబస్తులకు తప్పితే వాడరా అని అడుగుతున్నాను. పోలీసుల్ని కట్టడి చేయటానికి వాడరా? మీ బందోబస్తు కోసమే వాడుకుంటారా? మీరు బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరిగితే సరిపోద్దా pawankalyan గారు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి మాన ప్రాణ రక్షణ అక్కర్లేదా? వాళ్ళ జీవితాలకు బుల్లెట్ ప్రూఫ్ ఇవ్వరా? కల్పించరా మీ పరిపాలనతో? ఇంకేం చేస్తాం? ఇటువంటి మీరు అయ్యో సినిమా కబుర్లు చెప్తే మీరు తొక్కేస్తాను, మీ బాస్ ఏమో భూస్థాపితం చేస్తాను, మీ చిన్న బాస్ ఏమో ఏదో చేస్తాను, దడిచేవాడు, వెనక్కి తగ్గేవాడు, మిమ్మల్ని ఎదిరించి పోరాటం చేయలో మీ పాపాలని, మీ హింసల్ని, మీ అకృత్యాల్ని, మీ అరాచకాల్ని, మీ నరకాసుర ప్రభుత్వం చేస్తున్నటువంటి రాక్షస పరిపాలనని తిరగబడి పోరాటం చేయడంలోనూ ప్రజలకి అండదండలుగా ప్రకాశం జిల్లాకి వెళ్ళారు కదా మీరు. ప్రకాశం జిల్లాలోని హెలికాప్టర్ వేసుకుని మరీ దిగారు కదా. విమానం హైదరాబాద్ నుంచి బేగంపేట నుంచి బెజవాడికి విమానం, బెజవాడ నుంచి విమానం ఎయిర్పోర్ట్ నుంచి మీ ఆఫీస్కి హెలికాప్టర్, మీ ఆఫీస్ నుంచి ప్రకాశానికి హెలికాప్టర్. మరి అక్కడే కదా కందుకూరు నియోజకవర్గంలో ఎనిమిది వేల ఎకరాల రైతుల భూమిని, ఎనిమిది వేల ఎకరాల రైతుల భూమిని సాగు తప్పితే, భూమిని నమ్ముకోవటం తప్పితే, మట్టి పిసుక్కుని బతకటం తప్పితే మరొక మార్గం, బతకటానికి మరొక మార్గం తెలియనటువంటి రైతాంగానికి చెందినటువంటి ఎనిమిది వేల ఎకరాల భూమిని అక్రమంగా, అప్పణంగా, బలవంతంగా మీ ప్రభుత్వ పాదాల కింద రైతుల జీవితాలు నలుగుతుంటే ఎల్లదా అక్కడికి? పక్కనే కదా ఎల్లారుగా కనిగిరి. కనిగిరిలో మాత్రమే నాలుగు దశాబ్దాల ముందు బతుకుతారా? కందుకూరులో మీరు పుట్టరా? కందుకూరులో మీరు పెరగరా? ఒంగోలులో పుట్టానన్నారు కదా, ఒంగోలు ప్రజలు అల్లాడుతున్నారు కదా. నెల్లూరులో పుట్టానన్నారు కదా, నెల్లూరులో పెరిగా అన్నారు కదా. అది నెల్లూరు కొత్తగా నెల్లూరు జిల్లాకే వచ్చింది కదా అది.
సోలార్ పేరుతో నలిగిపోతున్నటువంటి రైతుల జీవితాలని హక్కును చేర్చుకోరా? ఎన్నికల ముందే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తారా? పదవి లేనప్పుడు మాత్రమే తిరుగుతారా? కాబట్టి ఇక్కడ మీకు దడిచేవాడు ఎవడు లేడు, తగ్గేవాడు లేడు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల గుండెల్లో పెట్టుకొని మళ్ళీ వాళ్ళ